85 సంవత్సరాల వయసులో కూడా అనాథ పిల్లలకి అమ్మగా ఉండాలని, పేదవాళ్లకు అండగా ఉండాలని వారు ఒకటే మాట చెప్పిండ్రు, మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని, శక్తి లేకపోయినా శక్తిని కూడగట్టుకొని వచ్చిన అని చెప్పినటువంటి బాలమ్మ గారు, మన కెనడా నుంచి వచ్చినటువంటి మోని బెర్నార్డ్ గారు, ఇప్పుడే పరిచయం అయినటువంటి మర్రెడ్డి గారు, బాలమ్మ గారి తమ్ముడు, లతమ్మ, మంజులమ్మ, జ్యోతమ్మ, అదేవిధంగా సురేంద్ర రాజు గారు, సంపత్రావు గారు, శ్యామ్ గారు, సప్పని వెంకట్ గారు, పింగిలి వెంకటేశ్వరరావు గారు, భిక్షపతి గారు, సామ్రాజ్యం గారు, మా తమ్ముడు Bharat, Latha, market committee chairman ఉన్నారా? వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున మా గౌతమ్ రెడ్డి గారితో సహా నాయకులందరికీ పేరు పేరున మీ అందరికీ నమస్కారాలు. నిన్ననే ఎంగిలి పూల బతుకమ్మ మొదలైంది. మళ్ళీ వచ్చే భాగ్యం కలగాలని కోరుకుంటున్నా. మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు జమ్మికుంటలో ఎంటర్ అవుతూ అవుతూ హౌసింగ్ బోర్డులో అమ్మవారిని దర్శించుకొని వచ్చిన. వర్షాకాలం కంటే ముందు మా మాజీ ఎమ్మెల్యే గారు మర్చిపోయాను, మా శోభక్క, మా ఫైర్ బాండ్ చొప్పదండి మాజీ ఎమ్మెల్యే శోభక్క గారు వచ్చింది. రామ మహిళ ప్రోగ్రాం అన్నంగా వచ్చింది. వర్షాకాలం కంటే ముందు మొట్టమొదటి వచ్చిన పండుగ తొలి ఏకాదశి. తొలి ఏకాదశి అక్కడ మొదలైతే దసరా పండుగ, దీపావళి పండుగ వరకు కూడా, దీపావళి పండుగ వరకు అన్ని పండుగలలో పూజించుకునేది మహిళామూర్తులు మాత్రమే, అమ్మవారిని మాత్రమే. బోనాల పండుగ మొదలవుతుంది.
లస్కర్ బోనాల పేటైనా, లంగరాజు బోనాల పేటైనా, మీ ఊళ్ళలో జరిగే బోనాల పండుగైనా మనం బోనం సమర్పించుకునేది అమ్మలకు మాత్రమే, అమ్మలకు మాత్రమే. ఆ తదుపరి ఇవాళ మళ్ళీ బతుకమ్మ పండుగ, గౌరమ్మ. మనం మన దేశంలోనే మన సాంప్రదాయంలోనే ఒక గొప్పతనం ఉన్నది. ఆ గొప్పతనం ఏంటంటే స్త్రీలను పూజించుకునేటువంటి ఆచారం ఉంది మనకు. అందువల్ల మళ్ళీ ఇవాళ మళ్ళీ అమ్మవారి పూజలు 11 రోజులు చేసుకుంటాం. గౌరమ్మ పండుగ, అదేవిధంగా అమ్మవారిది. రేపు మళ్ళీ నరకాసుర వధ, దీపావళి పండుగ నాడు నరకాసుర వధలో కూడా తల్లే నరకాసుర వధ చేసి సమాజానికి చల్లగా నడిచింది మళ్ళీ అమ్మనే. అంటే బోనం నుంచి మొదలు పెడితే దీపావళి పండుగ వరకు ఏ పండుగలైనా మనం కొలుచుకునేది, మొక్కులు చెల్లించుకునేది, బోనం సమర్పించుకునేది ఆడవాళ్లకు, మహిళలకు మాత్రమే. ఇవాళ మహిళల ప్రోగ్రాం జరుగుతూ ఉంది ఇక్కడ. నేను ఈ కార్యక్రమానికి అప్పుడు రెగ్యులర్గా వచ్చేది, ఈ మధ్య కొంచెం ఒక సంవత్సరం నుంచి తక్కువ వస్తున్నా. అంటే ఏ పిల్లలకైతే అమ్మ పేరు తెలియదు, ఏ పిల్లలకైతే నాన్న పేరు తెలియదు, ఏ పిల్లలకైతే నేను ఇక్కడ పుట్టినా చెప్పరు, అలాంటి పిల్లలకి పట్టించడానికి వచ్చినటువంటి అమ్మలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇవాళ కేవలం ప్రభుత్వాలు మాత్రమే అన్ని పనులు చేయవు. బియ్యం ఇస్తుండొచ్చు, పెన్షన్ ఇస్తుండొచ్చు, రోడ్లు వేస్తుండొచ్చు, స్కూళ్ళు కట్టిస్తుండొచ్చు, కానీ భర్తలు లేని మహిళలు కావచ్చు, పేదరికంలో మగ్గే మహిళలు కావచ్చు, అనేక రకాల బాధలతో సతమతమైన వాళ్ళు కావచ్చు, పిల్లల్ని చదివించుకోవడానికి, కుటుంబాన్ని పోషించుకోవడానికి స్త్రీ పడుతున్న బాధ, స్త్రీ అనుభవిస్తున్న దుఃఖం ఎంతో నేను 25 ఏళ్ళుగా మీతో కలిసి కలిసిన వాడిని కాబట్టి, మీతో కలిసి జీవించిన వాడిని కాబట్టి నాకు తెలుసు మీ దుఃఖం ఎంతో, మీ బాధ ఎంతో. ఏ కుటుంబమైనా ఇవాళ ఏ కుటుంబమైనా అది చల్లగా ఉండాలంటే ఆ ఇంటి స్త్రీ పట్టించుకున్న ఇల్లు మాత్రమే గొప్ప ఉంటుంది. అక్కడక్కడ అప్పుడప్పుడు తండ్రులు బాధ్యత మర్చిపోయినా, కుటుంబాన్ని పట్టించుకోకపోయినా ఆ స్త్రీ ఆ పిల్లల్నే సర్వస్వంగా భావించుకొని ఆ పిల్లల్ని, ఆ కుటుంబాన్ని సాది కుటుంబ ప్రతిష్ట నిలబెట్టేది స్త్రీ మాత్రమే, స్త్రీ మాత్రమే.
భర్తలు చిన్న వయసులో చనిపోతాయి, భర్తలు చిన్న వయసులో చనిపోతాయి, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పిల్లలు వేసుకొని మళ్ళీ కన్నెత్తి చూడకుండా పిల్లలే సర్వస్వంగా భావించుకొని పిల్లల్ని సాస్తున్నది తల్లి మాత్రమే, తల్లి మాత్రమే. అందువల్ల తొక్కుడు బండకున్నంత ఓపిక అంటామో, తొక్కుడు బండ భూతల్లి మాత్రమే. అందుకని స్త్రీ భూతల్లికి ప్రతిరూపం కాబట్టి భూతల్లికి ఉన్నంత ఓపిక ఉంటుంది ఇక్కడ. నేనేమన్నా మా సులోచన గారు నాకు రారమ్మా అన్నది, మీరు రావాలి సార్ అంటే అన్నాను. నేను నాకు తీరికలేమో, నాకు ఖమ్మం పోయేది ఉన్నది, ఒక మీటింగ్ ఉందమ్మా, నేను నిరంతరంగా తిరిగే మనిషిని, నాకెక్కడ వీలైద్దామా అంటే ఆమె అన్నది, సార్ చాలా రోజులైతే మిమ్మల్ని చూడక, మీతో మాట్లాడక, మీతో ముచ్చట పెట్టక చాలా రోజులైతుంది, ఒక్కసారి వచ్చిపో సారు అని చెప్తే తప్పకుండా ఒకసారి వచ్చిపోతా, 9 గంటలకు నేను వస్తా, 9 గంటలకు వాపసు పోతా అని చెప్పిన. కానీ 1 గంట అయింది, నా మీటింగ్ కూడా ఇక్కడే అయిపోయింది. కానీ ఇంటికి వస్తే ఆడపిల్ల అమ్మవారి ఇంటికి వస్తే తల్లిగారి ఇంటికి వస్తే ఎట్లుంటుందో నాలాంటి కూడా ఈ హుజూరాబాద్కి వస్తే అట్లా ఉంటుంది. మా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చింది, మీరు పోతే సర్దుబాటు, మీరు చల్లగా మీటింగ్ జరుపుకోవచ్చు. నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఉంటాయి కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని దుర్మార్గాలు కూడా ఉంటాయి, అప్పుడప్పుడు తప్పులను కూడా వేస్తాం, తప్పులను కూడా వేస్తాం. కానీ ధర్మం న్యాయం అనేది శాశ్వతంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ధర్మం న్యాయం శాశ్వతంగా ఉంటుంది. మంచేందో చెడేందో తరికించుకునే సత్తా ప్రజలకు తప్పకుండా ఉంటుందని చెప్పి నమ్మేవాడిని కాబట్టి ఎక్కడ ఉన్నా, మీ దగ్గర ఉన్నా, ఇంకొకడ ఉన్నా, నిరంతరంగా ఇవాళ ఇక్కడ ఏం పని చేసిందో, జమ్మికుంటలో ఏ పని చేసిందో, హుజూరాబాద్ నియోజకవర్గంలో ఏ పని చేసిందో, కరీంనగర్లో ఏం పని చేసిందో, మల్కాజిగిరిలో కూడా అదే పని చేస్తున్నా. అక్కడ అది చిన్నది కాదు, అది చాలా పెద్దది. అది ఓ 70 లక్షల జనాభా ఉంటుంది. అంటే ఇక్కడ అంతతో ఒక 11-12 అంతనే ఉంటుంది అక్కడ. కాబట్టి తీర్థలేదు, ఇంకా కొత్త కొత్త కాబట్టి అనేక బాధలు ఉన్నాయి కాబట్టి ఆ వాళ్ళ రుణం కూడా తీసుకోవాలి కాబట్టి కొంత పని చేస్తున్నా. తప్పకుండా మా వాళ్ళందరూ వస్తారా అంటే తప్పకుండా వస్తా అని చెప్పిన. ఈ మధ్య మళ్ళీ సందర్భం వస్తుంది, తప్పకుండా మళ్ళీ ప్రతి ఊరికి ఒకసారి వచ్చిపోయే ప్రయత్నం చేస్తా, మళ్ళీ అవసరమైతే మీ ఆశీర్వాదం పొందే ప్రయత్నం చేస్తా అని చెప్పి మీకు మనం చేస్తూ, ఎక్కడ ఉన్నా ఇవాళ మేము చూస్తున్నాం, ఆనాడు ఎట్లయితే దవాఖాన పని కోసం వచ్చిందో ఎట్లయితే పిల్లల ఫీజుల కోసం వచ్చిందో, అవసర ఆపద ఉందని చెప్పి వచ్చిందో, ఇప్పుడు కూడా వస్తువులు కట్టే వచ్చిన వాళ్ళు కొంతమంది కూడా రావట్లేదు, వచ్చే సత్తా లేని వాళ్ళు. ఎక్కడ ఉన్నా నా యావ నా ధ్యాస ఏందో మీకు అర్థమైంది. నేనే కొట్లాడి వచ్చిన ఒక 300-400 గుడిసెల్ని బుల్డోజర్ పెట్టి కూల్చేసినప్పుడు ఆ కుటుంబాలు కార్చిన కన్నీళ్ళ వేళ ఎంతో మీరు చూసిండ్రు. ఆ గుడిసెలు కూల్చకండి, పేదల గూడు చెదరగొట్టకండి చెప్పి నేనే కొట్లాడి చెప్పొచ్చిన. ఈ సంవత్సర కాలంగా అసలు ఇక్కడికంటే హైదరాబాద్ చుట్టుపక్కల బస్తీలలో, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి చిన్న చిన్న గుడిసెలలో ఎన్ని బాధలు ఉంటాయో నేను చూస్తా ఉన్నా. అందుకని అక్కడి ప్రజల పేద గుడిసెలలో ఉండే బాధలు, వాళ్ళ గూడు చెదరగొడుతున్నప్పుడు వాళ్ళు కార్చిన కన్నీళ్లు తప్పకుండా పరిష్కారానికి మీరిచ్చిన శక్తితో, మీరు ఇచ్చినటువంటి ఈ హోదాతో తప్పకుండా అక్కడ కూడా ఫైట్ చేస్తున్నా. ఎక్కడ ఉన్నా మీ బిడ్డ పేదల కోసం కొట్లాడతాడు, పేదల కోసం కొట్లాడతాడు. ఎక్కడ ఉన్నా ఇవాళ బాల వికాస ఈ సంస్థ ఎట్లయితే పేదలకు అండగా ఉండే ప్రయత్నం చేస్తుందో, నాలాంటి వాడిని నాకున్న శక్తి మేరకి, నాకున్న సత్తా మేరకి, నాకున్న హోదా మేరకి ఆ పేదల కోసం తపిస్తా, పేదల కోసం కొట్లాడుతా, పేదల కోసం ఏమైనా చేస్తా. కాబట్టి ఇవాళ మీ అందరినీ కలుసుకునే భాగ్యం కలిగించినటువంటి సులోచన గారికి, లతమ్మకి మరోసారి ధన్యవాదాలు తెలుస్తూ నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతాకి జై.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.